ఈ శోధించడానికి వచ్చే వాళ్ళని చూసి మెత్త మెత్తగా మాట్లాడ్డో, కొడితే ముఖం పగిలినట్టు మాట్లాడతాడు. వాళ్ళకి భయం ఆయన దగ్గరికి రావాలంటే. ముందే మన దగ్గర మెతక వ్యవహారం ఉందనుకో, ఈ శోధించే వాళ్ళు వచ్చి బాగా శోధిస్తారు. కొంతమంది వాళ్ళ దగ్గర ఎంత మెతకుందో వాళ్ళే బయటపడుతుంటారు. వాళ్ళ దగ్గర ఎంత వీక్నెస్ ఉందో, ఎంత మెతకుందో, వాళ్ళ బుద్ధి ఎంత వీకో వాళ్ళే బయటపడుతుంటారు. అలాంటి మెతక బుద్ధులు మన దగ్గర కనపడితే కనపడ్డోడల్లా ఆడుకుంటాడు, కనపడ్డ మనిషల్లా ఆడుకుంటుంది. అట్లా ఉండొద్దు. మెతక వైఖరి మనం కలిగి ఉండొద్దు. స్ట్రైట్ ఫార్వర్డ్, ఆయన వలనే మనం మోమాటము లేని వారమై ఉండాలి. మంచిగా మాట్లాడాల్సిన దగ్గర సద్భావం కలిగిన వారి ఎడల సద్భావం, శోధకుల దగ్గర వికటం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దోడైతే అన్నయ్య, చిన్నోడైతే తమ్ముడా, పెద్దదైతే అక్క, చిన్నదైతే చెల్లెమ్మ. ఇకంతే. ఇక మీరు, ఇదిగో నువ్వు, నీతోనే, నీకే, ఏమండి మెతక మెతక. మనసులో దురుద్దేశం ఉందనుకో, నోరారా అన్నాను రో, అన్నయ్య అనరో, ఇయే వస్తాయి. అర్థమైపోయింది అవతలాడికి. అందరినీ అన్నా అని నన్ను అంటలేదు ఎందుకు? ఉంది మెతక, చూద్దాం ఈ మెతక సంగతి ఏందో. వాడు కూడా ఆలోచిస్తాడు, పనికొచ్చిద్ది, కాస్త మెతక బుద్ధి దానిలాగుంది అని. ఏమండి ఇదిగో మిమ్మల్ని అంటే ఇటు మెలికలు తిరిగాడు అనుకో, ఆమెకు అర్థమైపోయింది ఈడేదో కాస్త వంకర రకం లాగున్నాడు, ఈడు వంకర టింకర సంగతి అని తేల్చుకుందామని ఆమె కూడా అనుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఉండొద్దు. Straight forward. బోధకుడా నీవు మోమాటము లేనివాడవు, మోమాటము లేనివాడవు. ఎవరు ఏ ఉద్దేశంతో వస్తున్నారో, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో మనం వివేచించే వారమై ఉండాలి. ఉండి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో మనం మెలకువగలిగి ఉండకపోతే మన బలాన్ని పరులకిచ్చి భ్రష్టు పట్టే అవకాశాలు ఉంటాయని దేవుని వాక్యం స్పష్టం.